Hello friends, welcome to my channel. So ఈ వీడియో చూడే చూసే ముందు ఓం నమో నారాయణ అని కామెంట్ చేయండి. సో ఇప్పుడు కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు ఎందుకు అంత ప్రాధాన్యత ఇప్పుడు మనం తెలుసుకుందాము. కార్తీక మాసం అనేది పవిత్రతతో నిండిన సమయం. ప్రతి ఆలయంలో దీపాలు వెలుగుతాయి, భక్తులు నది స్నానాలు చేస్తారు, తులసి, శివుడు, విష్ణువు పూజింపబడతారు. కానీ ఈ మాసంలో ఒక చెట్టుకి, ఉసిరి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకు ఎందుకు ఇంత ప్రాధాన్యత అనేది ఇప్పుడు మనం వీడియోలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక గ్రామంలో హరిదాసు అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతనికి భగవంతుడిపై ఉన్న భక్తి ఒక ప్రశ్న ఎప్పుడూ వేధించేది. ప్రభు, అన్ని చెట్లు ఉసిరి చెట్టుకు ఎందుకు ఇంత గౌరవం అని అదించేవాడు. ఒక ఉదయం కార్తీక మాసం మొదటి రోజున హరిదాసు నది స్నానం చేసి అడవికి నడిచాడు. గాలిలో చల్లదనం, పక్షుల్లో కిలకిలలాడడం, నేల మీద తేమ, అందమైన సన్నివేశం. ఇక్కడ ఒక అతను ఒక పచ్చగా మెరిసే ఉసిరి చెట్టు చూశాడు. దాని చుట్టూ ఒక శాంతిమతమైన వెలుగు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళగానే అతని మనసు నిశ్శబ్దమైంది. అతను మౌనంగా ప్రార్థించాడు, ప్రభు, నీతో ఈ చెట్టుకి ఉన్న సంబంధం ఏమిటో చూపు. అప్పుడు చెట్టు ఆకులు కదిలాయి, గాలిలో సువాసన వ్యాపించింది. ఒక దివ్య స్వరం వినిపించింది. హరిదాస, నన్ను ఉసిరి అని పిలుస్తారు. నాలో విష్ణువు, లక్ష్మి, శివశక్తులు నివసిస్తున్నాయి. సో ఆ స్వరం స్వయంగా దివ్యంగా మారి చెప్పింది, పూర్వకాలంలో బ్రహ్మదేవుడు యజ్ఞం చేసినప్పుడు ఆ యజ్ఞంలోంచి ఒక దివ్య ఫలం పుట్టింది. అది నేనే, ఉసిరి ఫలం. విష్ణువు సామ్యత, లక్ష్మీదేవి కరుణ, శివుడు త్యాగం, మూడు గుణాలు నాలో కలిశాయి. నన్ను పూజించే వాడికి త్రిదేవి కటాక్షం లభిస్తుంది. అది విన్న హరిదాసు మొక్కాడు, ప్రభు, నిన్ను కార్తీక మాసంలోనే ఎందుకు ఎక్కువగా పూజిస్తారు అని అడిగాడు. స్వరం సమాధానం ఇచ్చింది, కార్తీక మాసం పవిత్రమైన కాలం. ఈ మాసంలో ప్రకృతి తన శుద్ధి స్వరూపంలో ఉంటుంది. వాయువులో ప్రాణశక్తి, నదుల్లో ఔషగుణం, వృక్షాల్లో దివ్యత అధికమవుతుంది. ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించేవాడు జీవితంలో చీకటిని తొలగించుకుంటాడు. దివ్యస్వరం ఇలా కొనసాగుతుంది, నా ఫలంలో బ్రహ్మతేజం ఉంటుంది. నన్ను తినేవాడు శరీరంలో వ్యాధి దా దాపరించదు. నా కింద దీపం వెలిగించేవాడికి సంతాన సౌఫల్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. అప్పుడు హరిదాసు కళ్ళ ముందు దివ్య దృశ్యం ప్రత్యక్షమైంది. ఉసిరి చెట్టు మీద లక్ష్మీదేవి కూర్చుంది. పక్కన విష్ణువు చిరునవ్వుతో నిలబడ్డాడు. దూరంలో శివుడు ధ్యానంలో ఉన్నాడు. ఆ దృశ్యాన్ని చూసి హరిదాసు ఆనంద బాష్పాలు పెట్టాడు. ఆ క్షణం నుండి అతని జీవితం మారిపోయింది. ఆ రోజు నుండి హరిదాసు ప్రతి ఉదయం ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించాడు. తులసి ఆకులు, పుష్పాలు, ఉసిరి ఫలాలు సమర్పించేవాడు. ఓం నమో నారాయణ అనే మంత్రం జపించేవాడు. అతని గ్రా గ్రామంలో ప్రజలు ఆ భక్తిని చూసి ప్రేరణ పొందారు. మెల్లగా ఆ గ్రామంలో ప్రతి ఇంట్లో కార్తీక మాసంలో ఉసిరి పూజ స ఒక సాంప్రదాయమైనది. పిల్లలు ఉసిరి పండ్లు తిని ఆరోగ్యంగా పెరిగారు. మహిళలు దీపాలు వెలిగించి శాంతి పొందారు. ఆ గ్రామం మొత్తం ఆనందంగా మారిపోయింది. కాలం గడిచింది. హరిదాసు వృద్ధుడయ్యాడు. కానీ అతని కళ్ళల్లో భక్తి, శాంతి మారలేదు. ఒకరోజు గ్రామస్తుడు అడిగాడు, తాతయ్య, నీకు ఈ అంత శాంతి ఎక్కడి నుంచి వచ్చింది? అతను చిరునవ్వుతో ఉసిరి చెట్టు వైపు చూపించి అన్నాడు, ఇది దేవుని స్వరూపం. ఇది నీడలో జీవిస్తే మనసు పవిత్రమవుతుంది. దీని పండు తింటే శరీరం బలంగా మారుతుంది అని చెప్పాడు. దీని కింద దీపం వెలిగిస్తే ఆత్మలో వెలుగు నిండుతుంది అన్నాక అతని కళ్ళు మూసి ఓం నమో నారాయణ అంటూ పరమపదించాడు. ఆ రోజు నుండి ఆ చెట్టుకు పేరు ఉసిరిదాసు, హరిదాసు ఉసిరి అని అయ్యింది. సో ఇప్పటికీ కార్తీక మాసంలో అక్కడ దీపాలు వెలిగిస్తే విష్ణు, లక్ష్మీ, శివుల ఆశీర్వాదం లభిస్తుంది అని ప్రజలు నమ్ముతారు. ఈ కథ మనకు చెబుతుంది, ప్రకృతి పూజే పరమ పూజ. ఉసిరి చెట్టుకు నమస్కరించడం అంటే దేవుని త్రిదేవ స్వరూపాన్ని ఆహ్వానించడం. ఉసిరి చెట్టు మనకు జీవన సారం నేర్పుతుంది, శాంతి, ఆరోగ్యం మరియు భక్తి. అందుకే ప్రతి కార్తీక మాసంలో ఒక దీపం ఉసిరి చెట్టు కింద వెలిగించబడుతుంది. దానితో మీ జీవితం వెలుగుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఉసిరి చెట్టు విష్ణుమూర్తి ఆవాసం అని చెబుతారు. అందుకే కార్తీక మాసంలో ముఖ్యంగా ఉత్థాన ఏకాదశి నాడు ఉసిరి చెట్టు కింద విష్ణువు పూజించడం ఎంతో శ్రేయస్కరం. ఈ కథ ప్రకారం లక్ష్మీదేవి ఉసిరి చెట్టులో నివసిస్తుంది. అందువల్ల దానిని పూజించడం లక్ష్మీ కటాక్షకి కారణమవుతుంది. ఈ మాసంలో శివుడు, విష్ణువు ఇద్దరికీ ప్రియమైనది. ఉసిరి చెట్టు వీరిద్దరికీ కూడా ప్రతి ప్ర ప్రీతిపాత్రమైనదిగా చెప్పబడుతుంది. అందుకే ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడం, పూజ చేయడం, తులసి మరియు ఉసిరి ఆకులు సమర్పించడం పుణ్యప్రదం. సో ఉసిరి చెట్టుకు ఆయుర్వేదంలో ఉసిరి చెట్టుకు దివ్య ఔషధంగా పేర్కొన్నారు. ఇది విటమిన్ సి సమృద్ధిగా కలిగి ఉండి శరీరంలో రోగనిరోధక శక్తి పెంచుతుంది. చలికాలంలో ప్రారంభమయ్యి కార్తీక మాసంలో ఉసిరి తినడం అనేది ఆరోగ్యాన్ని కూడా చాలా మేలు పరిగిస్తుంది. సో ఉసిరి చెట్టుకు దీపం వెలిగించి తులసి దళాలు, పులుసు పుష్పాలు సమర్పించాలి. సో ఓం నమో నారాయణ లేదా ఓం నమ శివాయ అనే మంత్రం జపించాలి. ఉసిరి ఫలాలను దానంగా ఇవ్వడం లేదా తినడం అనేది చాలా మంచిది. ఉసిరి వ్రతం చేసి వారి ఉసిరి ఫలాలతో తయారైన నైవేద్యం సమర్పిస్తారు. ఉసిరి చెట్టు పూజ ద్వారా పాప విమోచనం కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం, ధన సమృద్ధి మరియు ఆరోగ్య సంపద లభిస్తాయి. సో ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.